Hi friends, welcome to my channel. Rohini కోటీశ్వరరాలు కాదని సాక్ష్యాలతో సహా ప్రభావతి ముందు బయటపెట్టిన బాలు, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. బాలుకి కారు లేదని తెలుసుకుని సత్యం బాలు కష్టం చూడలేక తను అయితే ఇంటి పత్రాలను తాకట్టు పెడతాడు. ఇంటి పత్రాలను తాకట్టు పెట్టి అమ్మేసిన బాలు కారుని తిరిగి వాళ్ళని బతిమలాడి బాలుకైతే ఆ కారుని తీసుకొచ్చేస్తాడు. ఇక ఆ కారుని చూసి బాలు అయితే ఎంతో ఆనందపడుతూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి అయితే ఇంటి పత్రాలు నీకోసమే తాకట్టు పెట్టాల్సి వచ్చింది కాబట్టి ఆ బాకీ తీర్చి మళ్ళీ నువ్వే ఇంటి పత్రాలను తీసుకురావాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే సత్యం అయితే ఇంటి పత్రాలు ఎందుకు తాకట్టు పెట్టాను అని సత్యం అంటూ ఉంటాడు ప్రభావతితో. ఇంటి పత్రాలు ఎందుకు తాకట్టు పెట్టారు? బాలు కారు కొనడానికి అని అంటూ ఉంటుంది ప్రభావతి. బాలు కారు ఎందుకు అమ్మేశాడు అని అడుగుతూ ఉంటాడు సత్యం. అది మీకు ఆపరేషన్కి అమ్మేశాడు అని అనగానే, మరి ఇది నాకు సంబంధించింది కదా, మరి బాలు ఒక్కడనే కట్టమంటావేంటి, దీంట్లో అందరి బాధ్యత ఉంది కదా అని అంటూ ఉంటాడు సత్యం. ఇప్పుడు ఆస్తిస్తే నలుగురు పంచుకుంటారు కదా, లేకపోతే నువ్వు లేనివాడు కదా అని ఒక్కడికే ఇస్తారా? ఇవ్వరు కదా. అందుకని ఇప్పుడు ఈ బాకీని అందరూ తీర్చాల్సిందే అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక బాలు అయితే, నాన్న వాటి గురించి మీరేమీ ఆలోచించకండి, నా కారు వచ్చేసింది, నాకు అదే చాలు అని అంటూ ఉంటాడు బాలు. అలా బాలు మీనా ఇద్దరూ కూడా ఒక్కటైపోతారు. బాలు మీనా ఇద్దరూ కూడా ఒక్కటైపోయిన తర్వాత అప్పుడే ఇక మీనా అయితే అంటూ ఉంటుంది, రవి శృతిని కూడా ఇంటికి పిలిస్తే బాగుంటుంది మావయ్య అని సత్యంతో అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక ప్రభావతి ఆ మాట విని ఇది ఆయన్ని అడుగుతుంది, రవిగాడు ఇంటికి వస్తే నాకు ఆనందమే కదా, ఇప్పుడు దీనికి కూడా నేను సపోర్ట్ చేస్తే కరెక్ట్గానే ఉంటుంది. అవునండి, జరిగిపోయేదేదో జరిగిపోయింది, మీనా చెప్పినట్టు రవిని శృతిని ఇంటికి పిలుద్దాము అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే బాలు వస్తాడు. మీకేమన్నా పిచ్చి పట్టిందా? ఇంట్లో ఇన్ని సమస్యలు రావడానికి కారణమైన వాణ్ణి మళ్ళీ ఇంటికి రమ్మని పిలుస్తామంటారేంటి? మీకు మతిపోయినట్టుంది అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక ప్రభావతి మీనా మౌనంగా ఉండిపోతారు. ఇదంతా జరుగుతూ ఉండగా ప్రభావతి అయితే రోహిణిని అడుగుతూ ఉంటుంది, అమ్మ రోహిణి, మీ నాన్న ఫోన్ నెంబర్ ఇవ్వు అని అంటూ ఉంటే, ఏంటంటే ఫోన్ నెంబర్ ఎందుకు అడుగుతున్నారు అని అంటూ ఉంటుంది రోహిణి. ఎందుకంటావేంటమ్మా, నువ్వు ఇంటికి వచ్చి 4 నెలలయింది, ఇప్పుడు వరకు అసలు నువ్వెలా ఉన్నావో కూడా మీ నాన్న అడగలేదు. మరి ఒక్కసారి మీ నాన్నకి ఫోన్ చేసి అసలు ఆయన ఉద్దేశం ఏంటో అడుగుతాను. ఎన్ని రోజులని మనోజ్ ఒకళ్ళ దగ్గర పనిచేస్తాడు, మీకే బోల్డ్ కంపెనీలు ఉన్నాయి, కనీసం మీ నాన్న ఇక్కడ కంపెనీ పెట్టించినా మనోజు ఎండి సీట్లో కూర్చుంటారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవునమ్మా, నువ్వు చెప్పింది కరెక్టే, కానీ ఎందుకో రోహిణి అసలు వాళ్ళ నాన్న ఫోన్ నెంబర్ ఇవ్వడం లేదు అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక రోహిణి, ఇవ్వడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ మా నాన్న అని అంటూ చెప్తూ ఉంటుంది. మా నాన్న ట్రిప్కి వెళ్ళారు, కంపెనీ పని మీద వేరే ఊరు వెళ్ళారు, ఇవేమీ చెప్పొద్దు, మేము మీ నాన్నతో మాట్లాడాలి, దానికి ఏర్పాట్లు చెయ్యి అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇక రోహిణి అయితే తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్తుంది. తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి తనకి వచ్చిన కష్టాన్ని చెప్తుంది. నీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను నిజం చెప్పి పెళ్లి చేసుకోమని, కానీ నువ్వు పెళ్ళైన విషయం దాచిపెట్టిన కోటీశ్వరాలని చెప్పి అబద్ధం ఆడి మరీ పెళ్లి చేసుకున్నావు. ఇన్ని అబద్ధాలు పెళ్ళి అయిన తర్వాత ఆడి పెళ్లి చేసుకున్న తర్వాత ఇన్ని కష్టాలు వస్తాయని నీకు తెలీదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక గోవర్ధన్ అయితే ఫోన్ చేస్తాడు. ఇక గోవర్ధన్ ఫోన్ చేసి అంటూ ఉంటాడు, నేను అడిగిన 50,000 ఏం చేశావో అని అడుగుతూ ఉంటాడు రోహిణిని. అప్పుడే రోహిణి అయితే, రే అసలే నేను సమస్యల్లో ఉంటే నువ్వేంట్రా నన్ను చంపేస్తున్నావో అని అంటూ ఉంటుంది రోహిణి. చూడు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఒక గంటలో నాకు 50,000 కావాలి, రాలేకపోతే నేను మాత్రం మీ ఇంటికి వచ్చేస్తాను అని గోవర్ధన్ అయితే బెదిరిస్తూ ఉంటాడు. బెదిరించి ఫోను పెట్టేస్తాడు. ఏంటి ఇదంతా, అసలు ఈ గండం నుంచి ఎలా గట్టెక్కాలో తెలియడం లేదు అని అంటూ ఉంటుంది రోహిణి. ఒక పక్క మా నాన్నతో మాట్లాడాలని మనోజ్, వీడేమో 50,000 కావాలని వీడు, ఈ సమస్య నుంచి బయటపడేది ఎలా అని అనుకుంటూ తన చేతుల వంక చూస్తుంది. ఈ గాజులు వాడికి ఇచ్చి ఈసారికి వీడి పీడ వదిలించుకుంటాను అని రోహిణి అయితే బయలుదేరుతుంది గోవర్ధన్ దగ్గరికి. అప్పుడే ట్రిప్ నుండి వస్తూ ఉంటాడు బాలు. అలా ట్రిప్ నుండి బాలు వచ్చేటప్పుడు ఇక రోహిణి అయితే గోవర్ధన్తో మాట్లాడుతూ ఉంటుంది. అలా గోవర్ధన్తో రోహిణి మాట్లాడడం చూసి బాలు అయితే సడన్గా కారు ఆపేస్తాడు. ఇక కారు ఆపేసి వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారా అని పక్కకి వెళ్ళి వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. అప్పుడే రోహిణి అయితే, ఇదిగో నువ్వు అడిగిన డబ్బులకి నా దగ్గర డబ్బులు లేవు, అందుకని నా గాజులు ఇస్తున్నాను, వీటితో సరిపెట్టుకో, వెళ్ళిపో దయచేసి ఇక్కడి నుంచి అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక బాలు అయితే, ఇదేంటి పార్లలమ్మ వాడిని బతిమిలాడుతూ తన బంగారపు గాజులు ఇస్తుంది అని బాలు ఆశ్చర్యపోతూ ఉంటాడు. చూడు రోహిణి, నువ్వు నా బంగారు బాతువి, నేను అడిగినప్పుడల్లా డబ్బులు ఇస్తావంట, ఇలాగే నీ దగ్గర నేను డబ్బులు తీసుకుంటూ ఉంటానంట అని గోవర్ధన్ అయితే అంటాడు. అప్పుడే ఇక రోహిణి అయితే, దయచేసి వెళ్ళిపో, ఇక నన్ను హింసించకు, నా దగ్గర డబ్బులు లేవు, ఇప్పుడు నా పార్లర్ కూడా నేను అమ్మేశాను, అసలే మా అత్తగారింట్లో డబ్బులు అవసరమయ్యి నా పార్లర్ని అమ్మేసి మా నాన్న డబ్బులు ఇచ్చాడంటూ అబద్ధం చెప్పాను. నేను కోటీశ్వరాలని వాళ్ళు అనుకుంటున్నారు. ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు. ప్రతిసారి నా భర్తని 25,000 50,000 పార్లర్కి కావాలని నేను అడగలేను. నా సమస్యని అర్థం చేసుకో అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు బాలు. మరి అంత భయపడేదానివి ఆ కుటుంబాన్ని ఎందుకు మోసం చేశావు? నీ భర్తకి మీ అత్తగారికి నువ్వు కోటీశ్వరాలని చెప్పి నీకు ముందే పెళ్ళైనా ఒక పిల్లాడు ఉన్నా అసలు ఏమీ తెలియని దానిలాగా నేను కోటీశ్వరాల్ని అని చెప్పి ఎందుకు ఆ ఇంటి కోడలు అయ్యావు? ఈ సమస్యలు వస్తున్నాయని నీకు తెలీదా? చెప్పినట్టు బుద్ధిగా నాతో ఉంటే సరిపోయేది కదా అని గోవర్ధన్ అయితే అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని ఒక్కసారి రోహిణి అయితే కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రోహిణి కోటీశ్వరాలు కాదని తెలుసుకున్న బాలు షాక్ అయిపోతూ ఉంటాడు. అమ్మ పార్లలమ్మ, నువ్వు ఇంత మోసం చేస్తావా? చెప్తాను. ఆ ప్రభావతమ్మకి లక్షలు మింగినోడికి నీ బండారం బయట పెట్టి వాళ్ళకి బుద్ధొచ్చేలా చేస్తాను అని బాలు అయితే ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి ప్రభావతి అయితే మీనాని తిడుతూ ఉంటుంది. అప్పుడే అది విని, చూడు మీనా, ఒక్కసారి పక్కకు వెళ్ళు. అవును, నా భార్యని ఎందుకు తిడుతున్నావు? తను కోటీశ్వరాలు కాదని, నీ కోటీశ్వరాలు కోడలు ముందు తను బాగా చిన్నదని అంతే కదా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇంకా మరి అవును, నీకు పూలు అమ్ముకునేది ఇదెక్కడా, కోట్లకి వారసురాలైన నా కోడలెక్కడా అని ప్రభావతి అంటుంది. అసలు నీ కోడలు కోటీశ్వరాలు అవితేనే కదా, చూడు ఈ వీడియో అని వీడియోని చూపిస్తాడు బాలు. అయితే ఇక ఆ వీడియోని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇక ఆ వీడియోని చూసి స్టన్ అయిపోతూ ఉంటుంది. రోహిణి కోటీశ్వరాలు కాదని తనకి ముందే పెళ్ళయిందని తెలుసుకొని ఒక్కసారే కుప్పకూలిపోతుంది. ఇంతలో రోహిణి ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన రోహిణి ఈరోజు పార్లర్లో చాలా అలసిపోయాను అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి రోహిణి చంప పగలగొట్టి, ఎందుకు అలసిపోయావే, మా జీవితాలతో ఆడుకొని అలసిపోయావా కోటీశ్వరాలు అని చెప్పి నీకు ముందే పెళ్ళైనా పెళ్ళి కాలేనట్టు నటించి నా కొడుకు జీవితాన్ని నాశనం చేశావు కదా అని ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.